నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మనం రివ్యూ ఇవ్వబోతున్న సినిమా పేరు సింగం అగైన్. ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామా. ఈ సినిమాలో Ajay devgan, kareena kapoor, Deepika padukone, ranveer singh, tiger Shroff, Arjun Kapoor, Akshay Kumar ఇలా చెప్పుకుంటూ పోతే సగం బాలీవుడ్ ఈ సినిమాలోనే ఉన్నారు మామ. వాస్తవానికి ఈ సింగం సిరీస్ అనేది తమిళ్లో మన సూర్య గారు నటించిన సింగం సినిమాలని ఆధారంగా తీసుకున్న సబ్జెక్ట్. అదేనండి మన తెలుగులో అయితే యముడుగా ఆకట్టుకున్న సిరీస్. ప్రస్తుతం ఈ సినిమా హిందీలో మాత్రమే అందుబాటులో ఉంది. కథలోకి వెళ్తే మనం ఏ కథ చెప్పుకున్నా రామాయణ మహాభారతాల నుండి రెఫరెన్స్ తీసుకుంటాం. అయితే ఈ సినిమాని మాత్రం రామాయణం బేస్ చేసుకుని రామాయణంలోని ముఖ్య పాత్రలని, ముఖ్య సన్నివేశాలని ఈ సినిమాకి డైరెక్ట్గా కనెక్ట్ చేస్తూ రాసుకున్నారు. కథ అద్భుతమైనది, అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకి అదే పెద్ద ప్లస్ పాయింట్ మరియు అదే మైనస్ పాయింట్. అదెలా అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మనం ఈజీగా కనిపెట్టొచ్చు. యాక్షన్ పేరుతో వచ్చే ఫైట్ సీక్వెన్స్ అతిగా ఉంటాయి. ప్రస్తుతం మన సౌత్ సినిమా బాలీవుడ్ని ఎప్పుడో దాటేసింది. అయితే బాలీవుడ్ వారు ఏ సినిమా తీసినా ప్రేక్షకులు ఆదరించడం లేదు. అందుకే ఈసారి ఎలాగైనా హిట్టు కొట్టాలని ఆశతో సగం బాలీవుడ్ని సినిమాలోకి నింపేశారు. ఒక రకంగా చెప్పాలంటే హాలీవుడ్లో అవెంజర్స్ లాగా ట్రై చేద్దామని అనుకున్నారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఓవరాల్గా సినిమా అంతంత మాత్రమే ఉంది. సరైన ప్రతినాయకుడుగా Arjun Kapoor మెప్పించలేకపోయాడు. నేను ఈ సినిమాకి ఇచ్చే rating two point seven five star out of five star. అంతేకాకుండా ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి fifty M L out of hundred ఎంఎల్కి చేరుకుంది మావా. ఈ సినిమాని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో చూడాలంటే ప్రస్తుతం ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ గోకుల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.